ఓం శాంతి. మురళీ డేట్ పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మాయాజీతులుగా అయ్యేందుకు పొరపాట్లు చేయడం వదిలివేయండి. దుఃఖమును ఇవ్వటం మరియు దుఃఖమును తీసుకోవటం చాలా పెద్ద పొరపాటు. దానిని పిల్లలైన మీరు చెయ్యకూడదు. ప్రశ్న: బాబాకు పిల్లలైన మనందరిపైన ఏ ఒక్క ఆశ ఉంది? జవాబు: నా పిల్లలందరూ నా సమానముగా సదా పవిత్రముగా అయిపోవాలి అని బాబాకు ఆశ ఉంది. తండ్రి సదా తెల్లగా ఉంటారు. వారిప్పుడు పిల్లలను నల్లగా ఉన్నవారిని తెల్లగా తయారు చేసేందుకు వచ్చారు. మాయ నల్లగా తయారు చేస్తుంది, తండ్రి తెల్లగా తయారు చేస్తారు. లక్ష్మీనారాయణులు తెల్లగా ఉన్నారు. అందుకే నల్లని పతిత మనుష్యులు అక్కడకు వెళ్ళి వారి మహిమను గానం చేస్తారు. తమను నీచంగా భావిస్తారు. మధురమైన పిల్లలు, ఇప్పుడిక తెల్లగా సతోప్రధానముగా తయారయ్యే పురుషార్థమును చేయండి అని తండ్రి శ్రీమతము ఇప్పుడు లభిస్తుంది. ఓం శాంతి. బాబా ఏం చేస్తున్నారు మరియు పిల్లలు ఏం చేస్తున్నారు? తమ ఆత్మ ఏదైతే తమో ప్రధానముగా అయిపోయిందో దానిని ఇప్పుడు సతో ప్రధానముగా తయారు చేయాలని పిల్లలకు తెలుసు. అది తండ్రికి కూడా తెలుసు. దానినే స్వర్ణయుగ ఆత్మ అని అంటారు. బాబా ఆత్మలను చూస్తారు. నా ఆత్మ నల్లగా అయిపోయింది అన్న ఆలోచన ఆత్మకే ఉంటుంది. ఆత్మ కారణముగా మళ్ళీ శరీరము కూడా నల్లగా అయిపోయింది. లక్ష్మీనారాయణ మందిరంలోకి వెళ్తారు. ఇంతకుముందు జ్ఞానం కొద్దిగా కూడా ఉండేది కాదు. వీరు సర్వగుణ సంపన్నులుగా తెల్లగా ఉన్నారు, మేము నల్లగా భూతాల్లాగా ఉన్నాము అని భావించేవారు. కానీ జ్ఞానం ఉండేది కాదు. ఇప్పుడు లక్ష్మీనారాయణ మందిరంలోకి వెళ్తే మేము మొదట ఈ విధంగా సర్వగుణ సంపన్నులుగా ఉండేవారము, ఇప్పుడు నల్లగా పతితులుగా అయిపోయాము అని భావిస్తారు. వారి ముందుకు వెళ్ళి మేము నల్లగా వికారులుగా పాపులుగా ఉన్నాము అని అంటారు. వివాహం చేసుకున్నప్పుడు మొదట లక్ష్మీనారాయణ మందిరంలోకి తీసుకువెళ్తారు. మొదట ఇద్దరూ నిర్వికారులుగా ఉంటారు, మళ్ళీ తర్వాత వికారులుగా అవుతారు. కావున నిర్వికారి దేవతల ముందుకు వెళ్ళి స్వయాన్ని వికారులుగా పతితులుగా భావిస్తారు.
వివాహం ముందు ఈ విధంగా అనరు. వికారాల్లోకి వెళ్ళడం వల్లే మళ్ళీ మందిరంలోకి వెళ్ళి వారి మహిమను చేస్తారు. ఈ రోజుల్లో లక్ష్మీనారాయణ మందిరంలో, శివుని మందిరముల్లో కూడా వివాహాలు జరుగుతున్నాయి. పతితులుగా అయ్యేందుకు వారు కంకణం కట్టుకుంటారు. ఇప్పుడు మీరు సుందరముగా అయ్యేందుకు కంకణం కట్టుకుంటారు. కాబట్టి తెల్లగా తయారు చేసే శివబాబాను స్మృతి చేస్తారు. ఈ రథములో భ్రుకుటి మధ్యలో శివబాబా ఉన్నారు అని మీకు తెలుసు. వారు సదా పావనులు. పిల్లలు కూడా సదా పవిత్రులుగా తెల్లగా అయిపోవాలి. నన్నొక్కడనే స్మృతి చేసి శుద్ధముగా అయిపోవాలి అన్న ఆశయే శివబాబాకు ఉంటుంది. ఆత్మ తన తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి కూడా పిల్లల్ని చూస్తూ ఎంతో హర్షిస్తారు. పిల్లలైన మీరు కూడా తండ్రిని చూస్తూ మేము పవిత్రంగా అయిపోవాలి అని భావిస్తారు. దాని ద్వారా మళ్ళీ మనం ఈ లక్ష్మీనారాయణ వలె అవుతాము. ఈ లక్ష్యము, ఉద్దేశాన్ని పిల్లలు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. బాబా వద్దకు వచ్చేసాం కదా చాలు అని భావిస్తూ మళ్ళీ అక్కడికి వెళ్ళడంతో మళ్ళీ వ్యాపారాలు మొదలైన వాటిలోనే పడిపోవడం కాదు. అందుకే ఇక్కడ తండ్రి సమ్ముఖముగా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. భ్రుకుటి మధ్యలో ఆత్మ ఉంటుంది. ఇది అకాల ఆత్మ సింహాసనము. నా నా పిల్లలైన ఆత్మలు ఈ ఆసనంపై కూర్చున్నారు. ఆత్మ స్వయం తమోప్రధానముగా ఉంది కాబట్టి ఆసనం కూడా తమోప్రధానంగా ఉంది. ఇవి బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఈ విధంగా లక్ష్మీనారాయణ వలె అవ్వడం సామాన్యమైన విషయం ఏమీ కాదు. మేమిప్పుడు వీరిలాగా తయారవుతున్నాము అని మీరు భావిస్తారు. ఆత్మ పవిత్రముగా అయ్యే వెళ్తుంది. మళ్ళీ దేవీ దేవతలుగా పిలువబడతారు. మనం ఇటువంటి స్వర్గానికి అధిపతులుగా అవుతాము. కానీ మాయ ఎటువంటిది అంటే అది మరిపింపచేస్తుంది. కొంతమంది ఇక్కడ నుండి విని బయటకు వెళ్తారు, మళ్ళీ మర్చిపోతారు. అందుకే బాబా స్వయంనే చూడాలి అని బాగా పక్కా చేయిస్తారు. ఎంతగా ఈ దేవతల్లో గుణాలు ఉన్నాయో అంతగా శ్రీమతానుసారంగా నేను ధారణ చేశానా అని చూసుకోవాలి. చిత్రాలు కూడా మీ ముందు ఉన్నాయి. మేము ఈ విధంగా అవ్వాలి అని మీకు తెలుసు. తండ్రియే ఆ విధంగా తయారు చేస్తారు. ఇంకెవ్వరూ అలా మనుషుల నుండి దేవతలుగా తయారు చేయలేరు. అలా తయారు చేసేవారు ఒక్క తండ్రియే.
మనుష్యుల నుండి దేవతలుగా అవ్వాలి అన్న గాయనం కూడా ఉంది. మీలో కూడా నెంబర్ వారీగానే తెలుసు. ఈ విషయాల గురించి ఎప్పటి వరకైతే భగవంతుని శ్రీమతాన్ని తీసుకోరో అప్పటి వరకు భక్తులకు తెలియదు, ఏమీ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రీమతాన్ని తీసుకుంటున్నారు. శివబాబా మతంపై బాబాను స్మృతి చేస్తూ చేస్తూ ఈ విధంగా అవుతున్నాము అన్నది బాగా గుర్తుంచుకోండి. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి, ఇంకే ఉపాయము లేదు. లక్ష్మీనారాయణ తెల్లని వారు కదా, మందిరాల్లో మళ్ళీ నల్లగా చేసేస్తారు. రఘునాథ మందిరంలో రాముడిని నల్లగా ఎందుకు తయారు చేశారు అనేది ఎవరికీ తెలియదు. ఇది ఎంత చిన్న విషయం. రాముడు త్రేతాయుగానికి చెందినవాడు కావున కొద్దిగా తేడా ఉంటుంది. రెండు కళ్ళు తగ్గాయి కదా. ప్రారంభంలో వీరు సతోప్రధానముగా సుందరముగా ఉండేవారు. ప్రజలు కూడా సత్వప్రధానంగా అయిపోతారు. కానీ శిక్షలు అనుభవించి అలా అవుతారు. ఎంత ఎక్కువగా శిక్షలు అనుభవిస్తే అంతగా పదవి కూడా తగ్గిపోతుంది. కష్టపడకపోతే పాపాలు అంతమవ్వవు, పదవి తగ్గిపోతుంది. తండ్రి అయితే స్పష్టంగా అర్థం చేయిస్తారు. మీరు ఇక్కడ తెల్లగా అయ్యేందుకు కూర్చున్నారు, కానీ మాయ పెద్ద శత్రువు, అది నల్లగా తయారు చేసింది. ఇప్పుడు తెల్లగా తయారు చేసేవారు వచ్చారు అని గమనించడంతో మాయ ఎదుర్కొంటూ ఉంటుంది. డ్రామానుసారంగా తాను అర్ధకల్పం పాత్రను అభినయించవలసి ఉంటుంది అని బాబా అంటారు. మాయ గడియ గడియ ముఖాన్ని తిప్పి ఇతర వైపులకు తీసుకువెళ్తుంది. బాబా మమ్మల్ని మాయ ఎంతగానో విసిగిస్తోంది అని వ్రాస్తారు. ఇదే యుద్ధము అని బాబా చెప్తారు. మీరు తెల్లగా ఉన్నవారు నల్లగా మరియు నల్లగా ఉన్నవారు తెల్లగా అవుతారు. ఇది ఒక ఆట. ఎవరైతే పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వారికే అది అర్థం చేయిస్తారు. వారి పాదాలు భారతదేశంలోకే వస్తాయి. అలాగని భారతదేశంలోని వారందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారేనని కాదు. ఇప్పుడు పిల్లలైన మీ సమయం అతి విలువైనది. మేము ఈ విధంగా అవ్వాలి అని పూర్తిగా పురుషార్థం చేయాలి. కేవలం నన్ను స్మృతి చేయండి మరియు దైవీ గుణాలను ధారణ చేయాలి అని తండ్రి చెప్పారు. మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. పిల్లలు ఇప్పుడు ఇటువంటి పొరపాటును చెయ్యకండి. బుద్ధి యోగాన్ని ఒక్క తండ్రితోనే జోడించండి అని బాబా అంటారు. మేము మీపైన బలిహారమవుతాము అని మీరు ప్రతిజ్ఞ చేస్తారు. జన్మ జన్మాంతరాలు ప్రతిజ్ఞ చేస్తూ వచ్చారు. బాబా మీరు వచ్చినట్లయితే మేము మీ మతముపైనే నడుస్తాము, పావనంగా అయి దేవతలుగా అయిపోతాము అని అంటారు.
మీ యుగళ్ అనగా మీ జీవిత భాగస్వామి మీకు తోడు ఇవ్వకపోతే మీరు మీ పురుషార్థాన్ని చెయ్యండి అని బాబా అంటారు. మీ జీవిత భాగస్వామి మీ తోటి వారిగా అవ్వకపోతే జంట తయారవ్వదు. ఎవరు ఎంతగా స్మృతి చేసి ఉంటారో, దైవీ గుణాలను ధారణ చేసి ఉంటారో దానిని బట్టి వారి జంటయే తయారవుతుంది. బ్రహ్మ సరస్వతులు బాగా పురుషార్థం చేశారు కాబట్టి వారి జంట తయారవుతుంది కదా. వీరు చాలా బాగా సేవ చేస్తారు, స్మృతిలో ఉంటారు. ఇది కూడా గుణమే కదా. గోవులలో కూడా మంచి మంచి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అన్నయ్యల్లో కూడా మంచి మంచి పిల్లలు ఎందరో ఉన్నారు. మాయ ఆకర్షణ కలుగుతోంది, ఈ సంకెళ్ళు తెగడం లేదు అని కొందరు స్వయము అర్థం చేసుకుంటారు. మాయ గడియ గడియ నామరూపాలలో చిక్కుకునేలాగా చేస్తూ ఉంటుంది. నామరూపాలలో చిక్కుకోకండి, నాలోనే చిక్కుకోండి అని బాబా అంటారు. ఏ విధముగా మీరు నిరాకారులు, అలా నేను నిరాకారుడిని. మిమ్మల్ని నా సమానముగా తయారు చేస్తాను. టీచర్ తమ సమానంగా తయారు చేస్తాడు కదా. సర్జన్ సర్జన్లా తయారు చేస్తాడు. ఇక్కడ వీరైతే అనంతమైన తండ్రి. వారి పేరు ఎంతో ప్రసిద్ధమైనది. హే పతిత పావన రా అని కూడా పిలుస్తారు. అలా ఆత్మయే శరీరము ద్వారా తండ్రి మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తుంది. మనల్ని పావనంగా ఎలా తయారు చేస్తున్నారో మీకు తెలుసు. వజ్రాలు ఉంటాయి, అందులో కూడా కొన్ని నల్లని మచ్చ కలిగినవి కూడా ఉంటాయి. ఇప్పుడు ఆత్మలో మలినాలు కలిశాయి. వాటిని తొలగించి మళ్ళీ స్వచ్ఛమైన బంగారముగా తయారు చేస్తారు. ఆత్మ ఎంతో పవిత్రముగా అవ్వాలి. మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యము స్పష్టంగా ఉంది. ఇతర సత్సంగాల్లో ఎప్పుడూ ఈ విధంగా అనరు. ఇలా తయారవ్వడమే మీ ఉద్దేశ్యము అని బాబా అర్థం చేయిస్తారు. డ్రామానుసారముగా మనం అర్ధకల్పం రావణుని సాంగత్యంలో వికారులుగా అయ్యాము. ఇప్పుడు ఈ విధంగా అవ్వాలి అని కూడా మీకు తెలుసు. మీ వద్ద బ్యాడ్జీ కూడా ఉంది. దీనిపై అర్థం చేయించడం చాలా సహజము. ఇది త్రిమూర్తి చిత్రము. బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటారు, కానీ బ్రహ్మ అయితే చెయ్యరు కదా. తాను పతితుడి నుండి పావనంగా అవుతాడు. ఈ పతితులే మళ్ళీ పావనులుగా అవుతారు అన్నది మనుషులకు తెలియదు.
చదువు లక్ష్యము చాలా ఉన్నతమైనదని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. చదివించేందుకు తండ్రి వచ్చారు. ఒక్క తండ్రిలోనే జ్ఞానం ఉంది. వారు దానిని ఎవరి నుండి చదవలేదు. డ్రామా ప్లాన్ అనుసారంగా వారిలో జ్ఞానం ఉంది. వీరిలోకి ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది అని అనలేరు. వారు సదా నాలెడ్జ్ఫుల్. వారే మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేస్తారు. మనుషులు పావనులుగా అయ్యేందుకు గంగా మొదలైన వాటిల్లో స్నానం చేస్తూనే ఉంటారు. సముద్రంలో కూడా స్నానాలు చేస్తారు. మళ్ళీ పూజలు కూడా చేస్తారు. సాగరుని దేవతగా భావిస్తారు. నిజానికి నదులు ఏవైతే ప్రవహిస్తాయో అవి సదా ఉంటాయి. అవి ఎప్పుడూ వినాశనమవ్వవు. ఇంతకుముందు అవి ఆర్డర్లో ఉండేవి. వరదలు మొదలైన వాటి మాటే ఉండేది కాదు. మనుషులు ఎప్పుడూ మునిగిపోయేవారు కాదు. అక్కడ మనుషులు కూడా చాలా కొద్ది మందే ఉండేవారు. మళ్ళీ వృద్ధి పొందుతూ ఉంటారు. కలియుగాంతం వరకు ఎంతమంది మనుషులు తయారయ్యారు? అక్కడ ఆయువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత తక్కువ మంది మనుషులు ఉంటారు? మళ్ళీ రెండు వేల ఐదు వందల సంవత్సరాల్లో ఎంతటి వృద్ధి జరుగుతుంది? వృక్షం ఎంతగా విస్తారమవుతుంది? మొట్టమొదట భారతదేశంలో కేవలం మా రాజ్యమే ఉండేది అని మీరు అంటారు. మీలో కూడా మేము మా రాజ్యస్థాపన చేసుకుంటున్నాము అన్నది గుర్తుండేవారు కూడా కొంతమంది ఉన్నారు. మీలో కూడా మేము మా రాజ్య స్థాపనను చేసుకుంటున్నాము అని గుర్తుండేవారు కూడా కొంతమంది ఉన్నారు. మనం యోగశక్తి గల ఆత్మిక యోధులము, కానీ దీనిని కూడా మర్చిపోతారు. మనం మాయతో యుద్ధాన్ని చేస్తాము. ఇప్పుడు ఈ రాజధాని స్థాపన జరుగుతోంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా విజయులుగా అవుతారు. ఈ విధంగా అయ్యేందుకే లక్ష్యము మరియు ఉద్దేశ్యము ఉంది. వీరి ద్వారా బాబా మనల్ని ఈ దేవతలుగా తయారు చేస్తారు. మరి మళ్ళీ ఏం చేయాలి? తండ్రిని స్మృతి చేయాలి. ఇతడు మధ్యవర్తి. ఎప్పుడైతే సద్గురువు మధ్యవర్తి రూపంలో లభిస్తారో అన్న గాయనము కూడా ఉంది. బాబా ఈ శరీరాన్ని తీసుకుంటారు. కావున ఇతడు మధ్యవర్తి అవుతాడు కదా. శివబాబాతో మీ యోగాన్ని జోడింపచేస్తాడు. అంతేకాని నిశ్చితార్థము మొదలైన వాటిని గురించే ప్రస్తావించకండి. శివబాబా ఇతడి ద్వారా మన ఆత్మను పవిత్రముగా తయారు చేస్తారు. హే పిల్లలు, తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని మీరు ఇలా అనరు కదా.
బాబా ఈ విధంగా చెప్తున్నారు అని మీరు బాబా జ్ఞానాన్ని వినిపిస్తారు. ఈ విషయాన్ని కూడా బాబా బాగా అర్థం చేయిస్తారు. ముందు ముందు చాలామందికి సాక్షాత్కారం అవుతుంది. మళ్ళీ తమ మనసు లోపల తింటూ ఉంటుంది. ఇప్పుడు చాలా కొద్ది సమయమే ఉంది. ఈ కళ్ళతోనే మీరు వినాశనాన్ని చూస్తారు అని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే రిహార్సల్ జరుగుతుందో అప్పుడు ఈ విధంగా వినాశనం అవుతుంది అని మీరు చూస్తారు. ఈ కళ్ళతో కూడా ఎంతో చూస్తారు. ఎంతోమందికి వైకుంఠపు సాక్షాత్కారం కూడా జరుగుతుంది. ఇవన్నీ త్వర త్వరగా జరుగుతూ ఉంటాయి. జ్ఞాన మార్గంలో అన్నీ యథార్థమైనవే. భక్తిలో అంతా ఇమిటేషన్. కేవలం సాక్షాత్కారాన్ని పొందుతారే కానీ అలా తయారవ్వరు కదా. మీరు అలా తయారవుతారు. వేటినైతే సాక్షాత్కారంలో చూశారో వాటిని మళ్ళీ ఈ కళ్ళతో చూస్తారు. వినాశనాన్ని చూడడం సామాన్యమైన విషయమేమీ కాదు. అది చెప్పడానికి వీల్లేదు. ఒకరి ముందు ఒకరిని హతమార్చేస్తారు. రెండు చేతులతోనే చప్పట్లు మోగుతాయి కదా. పరస్పరం కూర్చుని పోట్లాడుకోమని సోదరులిద్దరిని వేరు చేసేస్తారు. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. ఈ రహస్యాన్ని వారు అర్థం చేసుకోరు. ఇద్దరినీ వేరువేరు చేయడంతో పోట్లాడుకుంటూ ఉంటారు. దాని ద్వారా వారి ఆయుధాలు అమ్ముడిపోతూ ఉంటాయి. అది సంపాదన కదా. కానీ చివరిలో వాటితో పని నడవదు. ఇంట్లో కూర్చునే బాంబులను వేస్తారు మరియు అంతమైపోతారు. అందులో మనుషుల అవసరము ఉండదు, ఆయుధాల అవసరము ఉండదు. కాబట్టి పిల్లలు స్థాపన అయితే తప్పకుండా జరగాలి అని బాబా అర్థం చేయిస్తారు. ఎవరు ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా ఉన్నతి పదవిని పొందుతారు. బాబా అయితే ఎంతో అర్థం చేయిస్తారు. ఈ కామ వికారమును జరపకండి. కామంపై విజయం పొందడం ద్వారా జగత్తుపై విజయాన్ని పొందుతారు అని అర్థం చేయిస్తారు. చివరిలో కొందరికి బాణం తప్పకుండా తగులుతుంది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ సమయం ఎంతో విలువైనది. ఇందులోనే పురుషార్థం చేసి బాబాపై పూర్తిగా బలిహారం అవ్వాలి. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. ఎటువంటి పొరపాట్లు చెయ్యకూడదు. ఒక్క బాబా మతంపైనే నడవాలి.
రెండో పాయింట్, మీ లక్ష్యమును ఉద్దేశ్యమును మీ ముందు ఉంచుకుని చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆత్మను సతోప్రధానముగా పవిత్రముగా తయారు చేసుకునేందుకు కృషి చెయ్యాలి. లోపల ఏ మచ్చలైతే ఉన్నాయో వాటిని పరిశీలించుకుని తొలగించుకోవాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో ప్రతి క్షణము సుఖమయ స్థితిని అనుభవం చేసుకునే సంపూర్ణ పవిత్ర ఆత్మాభవ. బ్రాహ్మణ జీవితంలో ప్రతి క్షణము సుఖమయ స్థితిని అనుభవము చేసుకునే సంపూర్ణ పవిత్ర ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ, పవిత్రతయే సుఖశాంతుల జనని అని అంటారు. ఏ విధమైన అపవిత్రత అయినా దుఃఖము అశాంతులను అనుభవం చేయిస్తుంది. బ్రాహ్మణ జీవితము అనగా ప్రతి క్షణము సుఖమయ స్థితిలో ఉండేవారు. దుఃఖం యొక్క దృశ్యమైనా కానీ ఎక్కడైతే పవిత్రతా శక్తి ఉంటుందో అక్కడ దుఃఖం యొక్క అనుభవము ఉండదు. పవిత్ర ఆత్మలు మాస్టర్ సుఖకర్తలుగా అయ్యి దుఃఖమును ఆత్మిక సుఖము యొక్క వాయుమండలంలోకి పరివర్తన చేసేస్తారు. స్లోగన్, సాధనాలను ప్రయోగిస్తూ సాధనను పెంచుకోవటమే అనంతమైన వైరాగ్య వృత్తి. సాధనాలను ప్రయోగిస్తూ సాధనను పెంచుకోవటమే అనంతమైన వైరాగ్య వృత్తి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, మనసు యొక్క శక్తికి దర్పణము ముఖము. ఏదో కోల్పోయాము అన్నట్లు ఉండే ముఖానికి, ఏదో పొందాము అన్నట్లు ఉండే ముఖానికి తేడా అయితే తెలుసు కదా. పొందేశాము ఈ సంతోషం యొక్క మెరుపు ముఖము ద్వారా కనిపించాలి. నీరసపడిపోయిన ముఖం వలె కనిపించకూడదు. సంతోషంతో కూడిన ముఖము కనిపించాలి. అప్పుడు అనేక ఆత్మల సేవ స్వతహాగా జరుగుతూ ఉంటుంది. ఓం శాంతి.